నమస్తే. ఈరోజు మా వార్డులో అరుణ్జ్యోతి నగర్లో ఆ, మా అరలయ్య వీధిలో ఈరోజు వినాయకుని రావడం జరిగింది. అలాగే ముఖ్యంగా మన రాజకీయాలని కాదు, ఇది మా వార్డు కాబట్టి ఆ రాజకీయాలంగా రాజకీయాలను అతీక అతీతంగా కానీ నేను ఎప్పటికీ మా వార్డులో మా వార్డు ప్రజలకు కానీ మా వార్డులో వాళ్ళకి కానీ ఎప్పటికీ నేను ముందడుగేసి వాళ్ళకి ఎప్పటికీ నేను ఏ విశేషంలో అయినా కానీ ఉంటానని ఈరోజు చెప్ చెప్పబోతా ఉన్నాను. అలాగే రేపు నిమజ్జనం ఉంది కాబట్టి ఆ, మన మన వార్డులోనైతేనేమి, మన తర్వాత వచ్చి మన ఆదోని పట్టణంలో అయితేనేమి, మన సంబంధించిన ఆదోని పల్లెలు అయితేనేమి అన్ని ప్రతి ఒక్కరు రేపు ఐదు ఐదు రోజులు ని- నిమజ్జనం ఉంది కాబట్టి పిల్లలు ఆ పోతారు కాబట్టి పిల్లలు కొంచెం పెద్దలు మీరు జాగ్రత్త చూసుకొని కాలువ దగ్గరకు కానీ పోకున్నట్ల పిల్లల్ని కొంచెము జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పేసి మీకు చెప్తా ఉన్నాను. అలాగే కొంచెం వినాయకులను కానీ కొంచెం గొడవల్లో కానీ ఇబ్బందులు కానీ ఏ విశేషంలో కానీ అన్ని సర్దుకొని పోతే మన పండగలు ప్రతి ఒక్కటి మనము మంచిగా చేసుకుంటామని చెప్పేసి మనము డిపార్ట్మెంట్ పోలీస్ ఆఫీసర్లకు కూడా మనం గౌరవించి కానీ వాళ్ళకి కానీ వాళ్ళు చెప్పినట్టు వాళ్ళకి చేస్తే మనకు అందరికి అనుకూలంగా ఉంటది. రేపొద్దున మనకి ఎప్పుడు ఏ విశేషం ఏ ఇబ్బంది కానీ మనకు ఉండదని చెప్పేసి మీకు ఈ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
నమస్తే స్వామి. శ్రీ అరలయ మిత్ర మండలి అరలయ వినాయక మిత్ర మండలి తరపున ఈరోజు మన బీజేపీ అధ్యక్షురాలైన మన మల్లికావును ఇక్కడ ఆహ్వానించడం జరిగింది. అవ్వ కూడా ఎన్నో సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితి సందర్భంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలకు కానీ, వినాయక చవితి సందర్భంగా కానీ, జాతర కార్యక్రమం కానీ తన వంతు సహకారంగా ఎప్పుడు కూడా యూత్కి సహకరిస్తుంది. అదే విధంగా ఇక్కడ వీధి పెద్దలకు కూడా సహకరిస్తుంది అవ్వ. అదే విధంగా ఈ సంవత్సరం కూడా తన యొక్క భక్తి చాటుకోవడానికి, తన సేవాభావం చాటుకోవడానికి కూడా ఈసారి అవ్వ ముప్పై వేలు ఈ యొక్క ముప్పై వేల రూపాయలు వినాయక మిత్ర మండలి అరలయ అరలయ వినాయక మిత్ర మండలి వారికి డొనేషన్ చేసింది. కావున ఇదే విధంగా ప్రతి సంవత్సరం ఎన్నో కార్యక్రమాలకు, ఆధ్యాత్మిక కార్యక్రమాలకు అయితేనేమి, ఇంకా వేరే కార్యక్రమాలు కానీ ఎప్పుడు అవ్వ ఇదే విధంగా సాయంగా ఈ వీధిలో ప్రతి ఒక్కరికి ముందు కూడా ముందుంటుంది. అదే విధంగా ప్రతి సంవత్సరం కూడా మా యొక్క యూత్ని ఇదే విధంగా అవ్వ ప్రోత్సహిస్తే ఇంకా ఇలాంటివి ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎన్నో ఘనంగా జరుపుకుంటాము. అదే విధంగా అవ్వ ఇంతగా ఆదే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరికి అందరికి సహకరిస్తుంది కాబట్టి ఆ విఘ్నేశ్వరుడు ఎల్లవేళలా అవ్వని క్షేమంగా ఆయురారోగ్యాలతో కాపాడాలి. శ్రీ అరలయ అరలయ వినాయక మిత్రమండలి తరపున కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.